Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. మన ఛానల్లో వీడియోస్ రాక దాదాపుగా 1 మంత్ అవుతుందండి. ఎందుకు అని అంటే మనకు ఇంతకుముందు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఆ ఎలక్షన్స్ వల్ల కొంచెం నేను బిజీగా ఉండడం వల్ల మీకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే నేను అందించలేకపోయాను. ఇక నుంచి నేను మీకు ప్రతి అప్డేట్ని అయితే నేను అందించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వీడియో వచ్చినప్పుడే మిస్ కాకుండా చూడండి. ఇప్పటి నుంచి మనకు అత్యంత విలువైనటువంటి వీడియోస్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే మన ఛానల్ ఇప్పుడే క్లిక్ చేసినట్టయితే మీరు ఒకవేళ కొత్త వాళ్ళు, సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే నేను అందించడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ నోటిఫికేషన్లో మనం చూసినట్టయితే చూడండి, IISER Tirupati అంటే మనకు Indian Institute of Science Education and Research Tirupati నుంచి మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్కి తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు మరియు పురుషులు అందరూ కూడా, మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేల్స్ అండ్ ఫీమేల్స్ అందరూ కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. వీటిని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి. మరి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంది, ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చూడొచ్చు, మనకి ఇక్కడ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి. సో వీళ్ళకి 56,100 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంది. వీళ్ళ క్వాలిఫికేషన్ వచ్చేసి first class bachelor degree in civil or electrical ఇంజనీరింగ్లో వీళ్ళకి first class bachelor degree pass అయి ఉండాలి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఏజ్ 40 ఇయర్స్ వరకు అయితే మనకి ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలు అండి. వీటికి శాలరీ వచ్చేసి సేమ్ 56,100 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఎంబీబీఎస్ పాస్ అయి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలు, వీటికి 56,100 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటికి కూడా సేమ్ అండి. సో 55% మార్క్స్ తోటి మాస్టర్ డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు, మీరు అప్లై అయితే చేసుకోవచ్చు ఏదైనా సబ్జెక్టులో. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి నర్సు ఉద్యోగాలు అండి. స్టాఫ్ నర్సు ఉద్యోగాలకు సంబంధించి మనకు ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది, ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. ప్రతి ఉద్యోగం కూడా డైరెక్ట్ అయితే వాళ్ళు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక 44,900 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇకపోతే మనకు 50% మార్క్స్ తోటి మీరు ఎంఎస్సీ నర్సింగ్ చేసినా లేదంటే బీఎస్సీ నర్సింగ్ 4 years course చేసినా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆ యొక్క నర్సింగ్ సర్టిఫికేట్తో పాటు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. మీ యొక్క స్టేట్ లెవెల్ అయినా లేదంటే మనకు ఇండియా లెవెల్లో ఉంటుంది కదా, సో ఇండియా లెవెల్ కౌన్సిల్లో అయినా సరే మీకు nursing certificate, nursing registration certificate అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇకపోతే 3 years experience అయితే అడిగారనమాట. సో 3 years experience వచ్చేసి మనకు 50 బెడెడ్ హాస్పిటల్లో 3 years experience అయితే అడగడం జరిగింది. కాబట్టి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. బట్ కాకపోతే ఏజ్ వచ్చేసి మనకు 38 years వరకు లాస్ట్ ఇయర్ అయితే మనకి ఇవ్వడం జరుగుతూ ఉంది, గుర్తుపెట్టుకోండి.
ఇక నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ప్రైవేట్ సెక్రటరియట్ ఉద్యోగాలు, వీటికి సంబంధించి 44,900 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు మనం ఇక్కడ చూసినట్టయితే. సో వీటికి కేవలం మీరు మాస్టర్ డిగ్రీ 50% మార్క్స్ తోటి పాస్ అయి ఉంటే చాలు, మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ చూసినట్టయితే సూపరింటెండెంట్ ఉద్యోగాలు అండి. సో వీటికి 35,400 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. సో దీనికి కూడా సేమ్ మాస్టర్ డిగ్రీలో 50% మార్క్స్ తోటి మీరు పాస్ అయి ఉంటే చాలు, మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ వచ్చేసి 35 ఇయర్స్ వరకు అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అండి. వీటికి బీఈ లేదా బీటెక్ లేదా డిప్లొమా చేసిన వాళ్ళు 55% మార్క్స్ తోటి ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అర్హులు అప్లికేషన్ చేసుకోండి. ఇక 35,400 రూపీస్ పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఏజ్ చూసుకున్నట్టయితే మనకు ఏజ్ వచ్చేసి 35 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇక టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అండి. వీటికి సేమ్ 35,400 రూపాయలు పర్ మంత్ శాలరీ ఇస్తున్నారు. ఇక బీఈ లేదా బీటెక్ డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు 55% మార్క్స్ తోటి పాస్ అయి ఉంటే చాలు, మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఇక 35 ఇయర్స్ వరకు అయితే మనకు లాస్ట్ ఎన్ఎఫ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే మనకు జూనియర్ ల్యాబొరేటరీ సూపరింటెండెంట్ ఉద్యోగాలు అండి. సో వీటికి మాస్టర్ డిగ్రీలో లైబ్రరీ సైన్స్ లేదంటే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్లో 55% మార్క్స్ తోటి మీరు పాస్ అయి ఉంటే చాలు, అప్లికేషన్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మొత్తం కూడా ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగాలు, ప్రతి కాస్ట్ వాళ్ళు ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, not only SC, ST, BC and OC అందరూ కూడా ఎవరైనా సరే మీరు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అన్రిజర్వ్డ్ ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగాలని ఇవి, గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జూనియర్ ట్రాన్స్లేటర్ రాజ్యసభ. సో వీటికి 35,400 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇకపోతే మనకు మాస్టర్ డిగ్రీ ఏదైనా సరే మీరు హిందీ లేదా ఇంగ్లీషు ఫ్లూయెంట్లో మీరు మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే ట్రాన్స్లేటర్ ఉద్యోగం కాబట్టి ఇది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు అండి. సో వీటికి 25,500 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఏదైనా సరే డిగ్రీలో మీరు 50% మార్క్స్ తోటి పాస్ అయి ఉంటే చాలు, 4 ఇయర్స్ రిలవెంట్ సబ్జెక్ట్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే, అంటే రిలవెంట్ వర్క్లో మీకు ఎక్స్పీరియన్స్ 4 ఇయర్స్ ఉంటే మీకు మొదటి ప్రాధాన్యత అయితే లభిస్తుంది. సో వీటికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక 33 ఇయర్స్ వరకు మనకు ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ల్యాబ్ అసిస్టెంట్ ఉద్యోగాలు, సో వీటికి ఇది ఓపెన్ కేటగిరీ కాదండి, ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఒకటైతే పోస్ట్ అయితే వేకెన్సీ ఉందని ఇవ్వడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, కేవలం ఎస్సీలు మాత్రమే ఈ ఉద్యోగానికి అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. ఇకపోతే 21,700 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక బీఎస్సీ బయాలజీలో ఎవరైతే 50% మార్క్స్తో పాస్ అంటారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగానికి అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. ఇకపోతే రిలవెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మనకు 3 ఇయర్స్ అయితే అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు 30 ఇయర్స్ వరకు వాళ్ళు ఏజ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక ల్యాబ్ అసిస్టెంట్ కెమిస్ట్రీ అండి. సో వీటికి ఓబీసీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. ఇక వేరే వాళ్ళు ఎవరు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఇక శాలరీ వచ్చేసి 21,700 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇస్తున్నారు. ఇక మన క్వాలిఫికేషన్ వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీలో 50% మార్క్స్తో పాస్ అయి ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక రెలవెంట్ వర్క్లో 3 years experience అయితే అడగడం అయితే జరిగింది. ఇక వీటికి కూడా సేమ్ అండి, 30 years age ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు 30 years లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. ఇక వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు ఎస్సీకి ఇంతకుముందు చెప్పాం కదా, సో వాళ్ళ ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది, మిగతా వాళ్ళకైతే వర్తించదు అనమాట మిగతా పోస్టులకు వచ్చేసి. ఇకపోతే ల్యాబ్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఫిజిక్స్, ఓకే ఫిజిక్స్ వచ్చేసి మనకు సేమ్ అండి, 21,700 రూపాయలు పర్ మంత్ సాలరీ అయితే ఇస్తున్నారు. ఇక బీఎస్సీ ఫిజిక్స్లో ఎవరైతే 50% మార్క్స్తో పాస్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక 3 years experience అయితే అడిగారు రిలవెంట్ వర్క్లో. ఇక 30 years వరకు మనకు లాస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో వీటికి సంబంధించి మరి ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మేము కూడా అప్లికేషన్ అయితే చేస్తూ ఉన్నాము, బట్ కాకపోతే మనకు ఫీజు ఉంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫీజు తెలియజేస్తా. ఆ ఫీజుని ఎవరైతే ఓకే అనుకుంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ మేము చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి ఏదైతే నెంబర్ ఉందో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, 9603966950 నెంబర్కి. సో కాంటాక్ట్ అయితే మేము కేవలం మీకు 199 రూపీస్ ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జామ్ ఫీజు ఉంది, అది కూడా నేను చూపిస్తే ఆ రెండు కలుపుకొని మాకు పే చేస్తే మీకు అప్లై అయితే చేసిస్తాము. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు మనకి ఒకసారి ఎగ్జామ్ ఫీజుని అయితే మనము చూద్దాం. ఎందుకంటే వీటికి సారీ అప్లికేషన్ ఫీజు ఉంటుంది అది. సో ఎగ్జామ్ ఉండదు మనకు, జస్ట్ డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూనే ఉంటుంది. సో ఆ ఇంటర్వ్యూ పూర్వకంగా మనకు అప్లికేషన్ చేసుకునేటప్పుడు పెట్టినటువంటి మెయిల్ అండ్ ఫోన్ నెంబర్కి అయితే వాళ్ళు షార్ట్ లిస్ట్ అయితే పంపిస్తారు. చూడొచ్చు మనకి ఇక్కడ 1000 రూపీస్ అయితే ఉందండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు 1000 రూపీస్ ఉంది. ఈ 1000 రూపీస్ ప్లస్ ఈ యొక్క 199 రూపీస్ మేము అప్లై చేసేటందుకు 199 రూపీస్ మొత్తం కూడా 1199 రూపీస్ మీరు పే చేస్తే మీకు ఈ యొక్క అప్లికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట, మనకి ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి 375 అండ్ అలాగే ఇక్కడ 500 రూపీస్ అని ఇట్లా ఉంది కదా. సో ఇదంతా కూడా మీకు వర్తించదు, ఎందుకంటే ఇక్కడ మనకు మొత్తం కూడా ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగాలే ఉన్నాయి. ఓకే, అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి మీరు అన్రిజర్వ్డ్ ఫీజే పే చేయాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. మనకి ఎస్సీ ఎస్టీకి సపరేట్గా పోస్టులు లేవు ఇక్కడ, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి సపరేట్ పోస్టులు లేవు కాబట్టి ఈ ఫీజు మనకు వర్తించదు. జస్ట్ వాళ్ళు నోటిఫికేషన్ యాజ్ పర్ వాళ్ళ ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ ఈ ఇన్స్టిట్యూట్ ప్రకారం మనకి ఇక్కడ ఇచ్చారు. కాకపోతే మనకు పోస్టులను అనుసరించి మనం ఫీజు పే చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, కాబట్టి ఈ అమౌంట్ మీరు పే చేయడానికి రెడీగా ఉన్నారంటే మేము కూడా అప్లికేషన్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో అప్లై అయితే చేస్తాము. ఇక్కడ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఇక్కడ మనకు ఒక లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ లింక్ పైన క్లిక్ చేసి మీరు కూడా నేరుగా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. బట్ ఆ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, లేదంటే మీకు వర్క్ లేదు ఫ్రీగా ఉన్నామంటే కూడా చేసుకోవచ్చు. మీ యొక్క డైలీ వర్క్ బిజీలో మీరు ఉంటే మాకు మీ యొక్క ఏదైతే వాట్సాప్ ద్వారా మాకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు అప్లై అయితే చేసిస్తాము. మరి ఏ సర్టిఫికేట్ కావాలనేది కూడా మేము అక్కడ తెలియజేస్తాము. వన్స్ మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత చూడండి, అప్లికేషన్లో మనం ఏదైతే ఈమెయిల్ ఐడి అండ్ అలాగే ఫోన్ నెంబర్ ఇవన్నీ మొబైల్ నెంబర్ ఇస్తామో ప్రజెంట్ వర్క్ చేస్తున్నటువంటి ఆ యొక్క మొబైల్ నెంబరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి. సో అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో దానికే మళ్ళీ మనకు ఒక లిస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఆ లిస్ట్ వచ్చేసి మనకు స్పామ్ ఫోల్డర్, మీ యొక్క మెయిల్ ఐడిలో స్పామ్ ఫోల్డర్ అయితే వాళ్ళు అది సేవ్ అయి ఉంటుంది మీకు వచ్చిన తర్వాత. సో కాబట్టి అక్కడ మీరు ఓపెన్ చేసి చూస్తే సో మీ యొక్క ఏదైతే ప్రొవిజనల్ లిస్ట్ ఉందో ఆ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక ప్లేస్ దగ్గరికి ఒక డేట్న మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్తో వాళ్ళు పిలవడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడికి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది, సర్టిఫికేట్స్ అన్ని తీసుకెళ్ళి ఒరిజినల్స్ అన్ని కూడా. సో మరి మనం అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే మనకి ఫిబ్రవరి 2, 2026 వరకు ఉంది. గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి 2, 2020 వరకు మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి. కాబట్టి 1 మంత్ టైం ఉంది. సో 1 మంత్ టైం ఉన్న ఉడకంగా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి 1 మంత్ టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు లేదు తర్వాత చేసుకుందామని అనుకున్నారు అనుకోండి, ఒకవేళ మీరు ఖచ్చితంగా మర్చిపోతారు. మీ డైలీ లైఫ్లో ఉన్నటువంటి వర్క్స్ వల్ల కానీ, లేదంటే ఇంకా వేరే వేరే ఏదైనా సరే మీ యొక్క డైలీ లైఫ్లో భాగంగా మీరు మర్చిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వీడియో చూసినప్పుడు మీరు అయితే అప్లికేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ అలాగే మీకు ఒకవేళ వర్క్ బిజీ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము కూడా చేస్తాం. ఈ పైన డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే రైట్, ఇదన్నమాట. సో ఇక మిగతా ప్రీవియస్కి సంబంధించినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలకు అన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒక వీడియో తర్వాత ఒక వీడియో మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. సో మిగతా ఇంతకుముందు ఈఎంఆర్ఎస్ కానీ అండ్ అలాగే చాలా రకాలైనటువంటి ఆర్ఆర్బి స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు అన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్స్ సో మున్ముందు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో కాబట్టి సో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. సో ప్రతి ఒక్క వీడియోని కూడా మిస్ కాకుండా అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో మీరు ఇంకేమైనా ఏదైనా సరే వర్క్లో ఉండి మీరు మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని అనుకుంటే మనకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూప్ల లింకులు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాను. ఆ లింక్ల మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయి ఉండండి. మీరు ఎవ్రీడే రోజుకు ఒకసారి ఆ గ్రూప్లో ఓపెన్ చేయండి సాయంత్రం టైంలో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు. సో అందులో మన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అయినా అక్కడ మిస్ కావడానికి అవకాశం అయితే ఉండదు. ఓకే, మీరు వర్క్ ఉన్నటువంటి సమయంలో కాబట్టి ఆ గ్రూప్లలో ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి. Thank you friends, thank you for watching. And ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అక్కడ నుంచి క్లారిఫై చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను అనమాట. సో మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియో మళ్ళీ కలుద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు మీరు వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ మీకు అవసరమని అర్థం, కొత్త వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.